అన్న లాగో పని.
Stretcher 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 దిగా. పవన్ నువ్వు డ్రైవింగ్ సీట్లో కూర్చో. లేవగలుగుతావా? ఇంకా పవన్ ఒక్క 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 ఎక్కడ ఎక్కడ పండు పండు పెడదాం పండు పెడదాం గుచ్చుకుంటుందా? పంట పెడదాం పండు పెడదాం. కాళ్ళు లేపు, కాళ్ళు లేపు, కాళ్ళు లేపు. వంశీ కారు. ఏం కాదు, ఏం కాదు, సోను. కూర్చో సోను. అన్నా ఆ సిఐ ఫోన్ చేయి.
హలో, ఆ, అరే మేడిపల్లి రా. అరే మనోళ్ళు బుల్లెట్ కొట్టిర్రా మా సోనుబాయ్ అని గోరక్ష. ఆ? నా దగ్గర ఉందన్నా, నా దగ్గర ఉంది. ఇగో చే అన్న చేసిన, చెప్పిన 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 బోల్ దియా బోల్ దియా బోల్ దియా. ఓకే చేయండి.
జై శ్రీరామ్. మన సోను గోరక్ష కార్యకర్త ఈరోజు ఘట్కేసర్లో గోరక్షకి వెళ్తే ఈ MIM కొడుకులు గోరక్ష బండి ఆపనికి పోతుంటే గన్ ఫైర్ చేసి బుల్లెట్ కొట్టి మన ఛాతీలో కొట్టిను. దయచేసి గోరక్ష గోరక్ష కార్యకర్తలందరూ కూడా ఇమ్మీడియట్ గా సికింద్రాబాద్ ఎస్ఓ హాస్పిటల్ లాంటి పరిస్థితి తీవ్రంగా ఉంది. ఎన్నోసార్లు మనం మొత్తుకున్నాం, MIM కొడుకులు ఇట్లా గోరక్ష కార్యక్రమం దాడి చేస్తున్నారంటే కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోలే. గన్ షూట్ చేసి అర్ధ గంట అవుతున్నాయి కానీ పోలీసు వాళ్ళు అక్కడి నుంచి తీసుకురాలేని పరిస్థితి. నేను మళ్ళా గౌరవ కార్యకర్త అందరం వెళ్ళి మా కార్లో తీసుకుని శ్రీకాళహస్తి హాస్పిటల్లో ఫస్ట్ ఎయిడ్ చేసి ఇమ్మీడియట్ గా మళ్ళా సికింద్రాబాద్ ఎస్ఓ పోతున్నాము. ఈ గోరక్ష కార్యకర్త మీద దాడి చేస్తున్న కొడుకులని ఒవ్వడు కూడా వదిలోద్దు. ఈ లంజోకులు MIM లంజోకులు ఎప్పటి నుంచి ఇప్పటి నుంచి గోరక్ష కార్యకర్తల పవర్ ఎంతో చూపెడతాం. కార్యకర్తలు అందరూ కూడా ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా యశోద హాస్పిటల్ రావాలని చెప్పి సికింద్రాబాద్ సికింద్రాబాద్ యశోద హాస్పిటల్. జై శ్రీరామ్.